హాయ్ అందరికీ నమస్తే, బాగున్నారా? ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. ఇవాళ టాపిక్ వచ్చేసి ఏంటంటే, మనకు తెలంగాణలో ఎగ్ బిర్యానీ అంటారు, కర్ణాటకలో కుష్కా అంటారు. ఆ కుష్కా అనేది ఎలా చేస్తారు అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఎగ్ తోటి కుష్కా చేస్తాను నేను, అది నేను చూపిస్తాను. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడూ ఒకేలా తింటే బాగోదు కదా, ఎప్పుడు వెరైటీ వెరైటీస్ తింటూ ఉండాలి. అందుకోసం ఈరోజు నేను చేస్తాను, మీరు చేసుకొని తినండి, ఓకేనా? ఇప్పుడు కుష్కాకి నేను బాస్మతి రైస్ ఒక గ్లాస్ తీసుకున్నా. బాస్మతి రైస్ తీసుకోవచ్చు, లేదా మనం ఇంట్లో వాడుకునే నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. నేనైతే రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్. అలాగే ఇప్పుడు నేను ఐటమ్స్ చెప్తాను. ఇక్కడ మనకు కర్ణాటకలో వచ్చేసి ఏంటంటే అన్ని మసాలా పట్టుకుంటారు. ఇది వచ్చేసి కొత్తిమీర పుదీనా మిక్సీ చేశాను. ఇది ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ పేస్టు, టమాటా, మిర్చి, పెరుగు, ఆకు, లవంగం, చెక్క, యాలక్కి. ఇది ఏదో ఫ్లవర్ అంటారు, దీని పేరు అంత ఐడియా లేదు నాకు. ఇది ఫ్లవరు. ఇంకా వచ్చేసి గరం మసాలా కూడా వేసుకోవాలి. నేను ఇంకా చేసేటప్పుడు అన్నీ వేస్తుంటే చెప్తూ ఉంటాను. ఇంకా ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువనే తీసుకోవాలి, కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక నాలుగు ఎగ్స్ ఉడకపెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుందాము, అందులో ఉడకబెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. నేను ఒక మూడు ఎగ్స్ తీసుకున్నాను. కొద్దిగా సాల్టు, కొద్దిగా కారము, కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వీటిని మంచిగా ఇలా కలుపుకోవాలండి. స్టవ్ ముట్టించుకొని ఒక చిన్న ముక్కుడు పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని దోరగా వేయించుకోవాలి వీటిని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ దోరగా వేగిన ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని మనము ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుందాము. ఇప్పుడు గిన్నె వేడెక్కిందండి, ఇందులో ఆయిల్ వేసుకుందాము.
సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, లవంగాలు ఒక మూడు, యాలకులు రెండు, చెక్క. ఇప్పుడు అనాస పువ్వు అండి ఇది, ఆకు, ఇవన్నీ వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉప్పు వేస్తున్నా. ఉల్లిగడ్డ మనకు మంచిగా వేగాలంటే ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. కారం వేసుకోవాలి. టమాటో వేసుకోవాలి. ఒక చిటికెడంతా లైట్గా గరం మసాలా వేసుకోవాలి. ధనియా పౌడర్ కొద్దిగా. ఇప్పుడు పెరుగు వేస్తున్నాను. ఇప్పుడు పుదీనా ఉన్ని కొత్తిమీర మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఇది ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఉల్లిగడ్డలు ఇవన్నీ గోలినాయి కదా. ఇప్పుడు మనం బియ్యం వేసుకునే ముందు మనం బగారా రైస్కి నీళ్ళు వేడి చేసి పెట్టుకుంటాం కదా, అదే విధంగా ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ వేడి చేసి పెట్టుకోవాలి. అవి ఇందులో వేసుకోవాలి. ఒక రెండు మిర్చి వేసుకోవాలి. మనం పోన్లో సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు రైస్కు కూడా కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి ఇందులో. ఈ వేడి నీళ్ళల్లో మనం రైస్ వేసుకుందాం. రైస్ వేసాం కదా, ఒకసారి మంచిగా కలుపుకొని ప్లేట్ పెట్టేసుకుందాము. ఒకసారి ఇలా కలుపుకోవాలి మంచిగా కిందికి వెళ్ళి మీదికి. ఇప్పుడు ఆమ్లెట్ కోసం ఎగ్స్ కొట్టుకుందాం. మనము ఎగ్స్లో ఇప్పుడు మనం మసాలా వేసుకుందామండి. మసాలాకు కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఫస్ట్ ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేస్తున్నా నేను. తర్వాత గరం మసాలా వేస్తున్నా. తర్వాత ధనియా పౌడరు, తర్వాత కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ముట్టించి మనం ఆమ్లెట్ కోసము పెంక పెట్టుకోవాలండి. ఆమ్లెట్ వేసే పెంక పెంక వేడైన తర్వాత నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పెంక మీద సన్నం లేయర్ తోటి ఆమ్లెట్ చాలా పెద్దగా వేసుకోవాలండి. ఆమ్లెట్ని పెంక నిండా గుండ్రగా అనుకోవాలి. మనము కావాలంటే రెండు సైడ్ల కూడా తింపుకోవచ్చు, లేదు అంటే ఒక్క సైడ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆమ్లెట్ని ఒక గిన్నెలో వేస్తున్నాను నేను. తర్వాత చూడండి, రైస్ అయిపోయింది, రెడీ అయింది. ఇప్పుడు ఈ రైస్ని ఆ ఆమ్లెట్లో పెడుతున్నాను. చూడండి, అన్నం మంచిగా పుల్లలు పుల్లలు అయింది. ఆ గిన్నెలో నిండుగా తీసుకొని ఒక పళ్ళెం దాని మీద బోర్లించి దాన్ని ఉల్టా తీసుకోవాలి. ఉల్టా తీసుకుంటే అలా మనకు మీద ఆమ్లెట్ ఉంటుంది, లోపల రైస్ ఉంటుంది. దాని మీదకెళ్ళి మనం డెకరేషన్గా ఎగ్స్ పెట్టుకుందాము. ఎగ్స్ పెట్టుకొని దానికి డెకరేషన్ చేసుకుందాం. ఎగ్ బిర్యానీ రెడీ అయింది. కర్ణాటకలో కుష్కా అంటారు. చూడండి, దీనికి పెరుగు, ఉల్లిగడ్డ, ఎగ్స్ ఇలా ఆమ్లెట్తోని రెడీ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని తినేద్దాం. ఇప్పుడు నేను కుష్కా బిర్యానీ ఎలా ఉంది అనేది టేస్ట్ చేస్తాను. అది ఎంతలా బాగుందంటే చెప్పలేనంత బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ.